వంద ఎకరాల భూ కబ్జా కోసం మూడు వందల గోవులను చంపిన వైసీపీ నేతలు. ఎంతటి దారుణం అంటే, యాక్చువల్గా ఏదైనా ఒక ఘోరం జరిగింది అని అనుకునే లోపలే ఇంకోటి వస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి తెరపైకి వస్తుంటే అవి వింటే నేనే షాక్ అయిపోతున్నా. సో ఇప్పుడు తాజాగా ఈ ఘటన ఎవరికి సంబంధించినవి ఏంటో మీకే అర్థమవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ సమయంలో, ఏ సమయంలోనో తెలిసి జరిగింది కూడా కోవిడ్. కరెక్ట్గా కోవిడ్ సమయంలో లాక్డౌన్ కదా, ఎవరు బయటికి రాలేరు, భయపడతా ఉన్నారు. ఆ బిక్కు బిక్కుమంటున్న టైంలోనే మంచి సమయం అని చెప్పేసి భావించారేమో కానీ ప్రధానంగా విజయసాయిరెడ్డి గారు విజయసాయిరెడ్డి గారే దీని అంతటికీ కర్త కర్మ క్రియ. అఫ్కోర్స్ పార్టీలోని పెద్దల ఆశీర్వాదం లేకుండా ఈ విధంగా జరిగిద్దా అంటే అది మీరే ఆలోచించుకొని చెప్పాలి. సో ఇక్కడ విజయసాయిరెడ్డి గారు విశాఖపట్నాన్ని రాసించేశారు కదా విజయసాయిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇక ఆయన ఏంటి అంటే ఎక్కడెక్కడ ఏమున్నాయి అవన్నీ కూడా స్క్రూటినీ చేసుకొని ఏ విధంగా వాటిని కబ్జా చేయాలి అన్నారో, స్వాధీనపరచుకోవాలనుకున్నారో ఏంటో అనేది ఒకదాని తర్వాత ఒకటి అంశాలు బయటకు వస్తున్నాయి. సో అసలు ముందు అక్కడ వ్యక్తులు ఏం మాట్లాడారో మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
ఎందుకంటే సింహాచలం భూములు విశాఖపట్నం నడిబొడ్డున ఉన్నాయి. సింహాచలానికి పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వేల అరవై ఎనిమిది ఎకరాలకి పట్టాలు ఇష్యూ చేశారు. అందులో ఏడు వేల రెండు వందల యాభై ఎకరాలు సింహాచలం దేవుడివే. ఒక పదిహేడు వందల యాభై ఎకరాలు మాత్రం జిరాయితీ భూములు, రైతుల భూములు దాంట్లో కలపడం.
సో ఇప్పుడు ఇతను చెప్తున్న దాన్ని బట్టి ఏంటి అంటే సింహాచలం భూములు, ఆ భూములు ఏడు వేల రెండు వందల యాభై ఎకరాలు దేవుడి మాన్యం కిందకే సింహాచలం భూములే. సో చంద్రబాబు నాయుడు గారే పట్టాలు ఇచ్చేసారు, అదంతా అయిపోయింది. సో ఇప్పుడు దేవుడి మాన్యం, దేవుడి మాన్యం అంటే ఎవరి కిందకు ఉంటుంది? ఇది ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ కింద ఉంటుంది. సో ఈ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఏంటి, ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ ఏంటి, యావత్ రాష్ట్రమే వాళ్ళ చేతి కింద ఉంది కదా. సో ఇప్పుడు ఏదైతే విజయసాయిరెడ్డి గారు శాంతిలకు సంబంధించిన వ్యవహారం ఉందో, సో ఇక్కడ ఆ ఎండోన్మెంట్లో ఏదైతే అక్కడ అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఆ సమయంలోనే ఈ విధంగా అక్రమాలకు పాల్పడ్డారని, అది కోవిడ్ సమయంలో, పైగా జూలై రెండు వేల ఇరవై ఆ సమయంలో ఈ విధంగా ఆక్రమణలకు గురవుతుంది. సో ఈ క్రమంలో అక్కడ స్వాధీనపరుచుకోవాలి అంటే ఒక వంద ఎకరాల స్థలాన్ని అక్కడ గోశాల ఉందంట. సో గోశాలలో మూడు వందల ఆవులు ఉన్నాయంట, అనేక రకాలైన జాతుల ఆవులు, కాశీ ఆవు దగ్గర నుంచి అనేక రకాలైన ఆవులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మరి ఏం చేయాలి, అది కబ్జా చేయాలి అంటే అక్కడ ఆ గోవుల్ని తీసేయాలి. అదేవిధంగా వాటిని సంరక్షించే వాళ్ళు కాపరు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ముప్పై ఒక్క మంది ఉంటారు, వాళ్ళందరిని ప్రక్కన పెట్టేసేయాలి. సో ఈ క్రమంలో ఇక ఆ గోవుల్ని హతమార్చడం మొదలుపెట్టారట.
సో ఎంతటి దారుణం చూడండి. గోమాత అంటే ఎవరండి? ప్రతి ఒక్కరు అంటే హిందూ సోదరులు సోదరిమణులు ప్రతి ఒక్కరు దైవంగా భావించే గోమాతని ఆ విధంగా కిరాతకంగా వాటిని హతమార్చే ప్రయత్నం చేశారు అంటే అది కూడా భూమిని కబ్జా చేసుకోవడం కోసం. సో ప్రభుత్వం మనది, అడిగేవాడెవడో? పైగా అదే సమయంలో కోవిడ్ కోవిడ్ అంటే ఎవరికాళ్ళు భయమయంతో బిక్కుబిక్కుమంటా ఉన్నారు. సో ఈ క్రమంలో ఎవరు బయటికి రాలేరు. ఇక అదే అదునుగా చూసుకొని ఈ విధమైన కుట్రలకు పాల్పడ్డారు. సో దీనిపైన ఎవరైనా నోరు తెరిస్తే ఇమీడియట్గా వాళ్ళపైన కేసు నమోదు చేయడం, అరెస్ట్ చేయడం, ఇదే జరిగింది అని చెప్పేసి అది ఆ వ్యక్తే చెబుతూ ఉన్నారు. సో ఇంతటి అక్రమాలు జరుగుతూ ఉంటే గత ప్రభుత్వ హయాంలో, దీనికి ముందే నేను ఒక వీడియో కూడా చేశాను. ఒకటి కాదు రెండు కాదులేండి, ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నా. అదేంటి, తిరుపతిలో ఒక ప్రైవేట్ పార్ట్ హోల్డ్ చేసుకొని దాంట్లో విదేశీ కరెన్సీలను మడత పెట్టేసుకుని తీసుకెళ్ళిపోవడం, ఆ విధంగా నూట యాభై కోట్లు స్వాహ. ఇక దాని తర్వాత ఇందాక కూడా ఇంకో వీడియో చేశాను, కబ్జాలకు సంబంధించిన వ్యవహారం, అలాగే ఈ రంగులు రాళ్ళు వాటికి సంబంధించిన వ్యవహారం. రంగులు రాళ్ళు అంటే మరలా ఏదో వేళకు పెట్టుకుని ఉంగరాలు అనుకునేరు, ఆ రాళ్ళకేసే రంగులు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు, దానికి ఖర్చు పెట్టిన వందల కోట్లు. సో ఇప్పుడు చూస్తే ఇది పరిస్థితి, కబ్జాలు అయితే స్కాము లేకపోతే కబ్జా. ఇంకా దీనిని బట్టి అసలు ఏం జరుగుతుంది ఏంటి, అసలు రాష్ట్రాన్ని ఏం చేశారో అర్థం చేసుకోండి. ఓ ప్రక్కనేమో ఆర్థికంగా లేదు, అప్పులు పాలైపోయాము, ప్రతి వారం మనం చాలా కష్టాలు పడాల్సి వస్తుంది అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో చెప్పటం, కనీసం ప్రభుత్వ ఉద్యోగులకి మొదటి తారీఖున జీతాలు వేయలేని దుస్థితి, పెన్షన్దారులు అదేమిటి అంటే నేను బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ఇచ్చాను, ఇంకెవరికి వేరే ఆదాయ మార్గాలు ఏమీ లేవు. సో ఇవన్నీ ప్రక్కన పెట్టేసి మరలా జగన్మోహన్ రెడ్డి గారు మరలా మీ ముందుకు వస్తున్నారు, సింహం సింగిలు అది ఇది అని చెప్పేసి అన్నారు. అది ఏమాత్రం ప్రజలు అసలు ఆమోదించాల, అది క్లియర్గా మన ఎన్నికల ఫలితాలు తెలిసిపోయింది. సో ఈ విధమైన ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నారు. ఒకవేళ మరలా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇవేం ఉండే కాదు, ఇవి అసలు వీటికి సంబంధించి ఒక్క అంశం కూడా తెరపైకి వచ్చేది కాదు. ఇప్పుడు మదనపల్లిలో ఫైళ్ళు దగ్ధం, ఏం జరుగుతుందో తెలియదు, ఎక్కడికక్కడ భూ కబ్జాలు. ఇంకా వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే రాష్ట్రంలో ఇంకా ఏదైనా సంపాదించాలి అన్నా ఏదైనా చేయాలి అన్నా ఇంచు భూమి కూడా ఉండకూడదు, ఏది ఖాళీ ఉండదు. అయితే ఇక ప్రభుత్వ భూమి అనేది ఉండదు, ఇక ఉంటే వైసీపీ నాయకులదే ఉంటుంది, లేదంటే ఇంకెవరికాళ్ళకి స్వతహా కష్టార్జితంతో సంపాదించుకున్న భూములు, అంతేగాని ప్రభుత్వ భూములు అనేవి ఎక్కడా ఉండకూడదు, ఏం ఉండవు, ఏదైనా ఆఫీసు కార్యాలయాలు ఇది తప్ప ఇంకేం ఉండకూడదు అనేటట్లు ఉందన్నమాట. సో ఇక్కడ ఎండోన్మెంట్ ల్యాండ్ లేదు, ఆ ల్యాండ్ లేదు, ఈ ల్యాండ్ లేదు, ఏదైనా సరే మాదే. సో రాళ్ళు పాతేస్తాం, లేదంటే బెదిరిస్తాం, ఇంకోటి ఏదైనా చేసేస్తాం, ఇదే పరిస్థితి. సో ఇప్పుడు ఈ యొక్క అంశాన్ని బట్టి అర్థం చేసుకోండి, మూడు వందల గోవుల్ని మరి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారికి మెండుగా ఆశీర్వాదాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? కేంద్రం నుంచి ఉన్నాయి. సో ఆ సమయంలో ఎందుకు ఉన్నాయంటే అఫ్కోర్స్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ఉన్న విభేదాలు, ఆ కారణంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన మ్యాండేటరీ. సో సో రాజ్యసభలో కావచ్చు, లోక్సభలో కావచ్చు, బ్రహ్మాండంగా అక్కడ ఏదైనా బిల్లులు పాస్ చేయాలి అంటే మద్దతు తెలపటం. సో ఎవరి స్వార్థాలు వాళ్ళవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలా, ఇది పరిస్థితి. మరి ఇప్పుడైనా ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కదా, వీరు ఇప్పుడేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతి భాగోతాలపైన ఏమైనా సరే దృష్టి సారించి స్పీడ్ పెంచుతారా, లేకపోతే అదే విధంగా కొనసాగిస్తారా? ఎందుకంటే ఇక్కడ సరే రాజకీయపరమైన అంశాలు పక్కన పెట్టేసేయండి, ప్రజలకు సంబంధించిన అంశాలు, రాష్ట్రం అభివృద్ధి ఏమవుతుంది, ఏం జరిగింది, మరి ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేస్తారు? ఓ పక్కన చూస్తే ప్రాజెక్టులు పెండింగ్లు ఉన్నాయి, రాజధాని చూస్తే అట్లా ఉంది, మరి ఇంక ప్రజలు ఎలా, రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుద్ది? ఇప్పుడు ఒక శాఖ కాదు, ఈ శాఖ కాదు, ఆ శాఖ కాదు, ఏ శాఖలో చూసినా లోటు బడ్జెటే, నిధులు లేవు, నిధుల కొరత, అప్పు చేయింది పూట గడవని పరిస్థితి, మరలా తిరిగి వాటికి వడ్డించాలి, చెల్లించడానికి కూడా నిధులు లేవు, ఏం చేయాలి? సో చెప్పి చెప్పి నాకు కంఠశ్వాస వస్తుంది. ఒకటి కాదు రెండు కాదండి, ఇలా చెప్పుకుంటా పోతా ఉంటుంటే వామ్మో ఇంకెన్ని బయటపడతాయో అనే భయం భయంగా ఉందన్నమాట. సో ఇక్కడ మాకే అలా ఉంటే సామాన్యుడికి ఎలా ఉంటుంది? ఇప్పుడు సోషల్ మీడియా అదృష్టం ఏదో అదృష్టం కొద్దీ సోషల్ మీడియా అనేది కొంచెం యాక్టివ్గా ఉండి టెక్నాలజీ పెరగబట్టి ఇమీడియట్గా ప్రజలకు తెలుస్తుంది. అదే తెలియకపోతే, ఈ టెక్నాలజీ ఇంతగా లేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? ఏం ఉండేది కాదు, మొత్తం సర్వమంగళమేనేమో బహుశా. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోండి, ఇదంతా మీ సొమ్ము, మీ ఖర్చు పెట్టాలి, ఇదంతా కూడా ప్రజలకు సంబంధించిందే. ఒకసారి ఒకళ్ళు ఏదైనా సరే అక్రమాలు చేశారు అంటే అది ప్రజాధనం దుర్వినియోగ పాలైనట్లే. అదేమిటి అంటే ఎవరు తింటలేదని ఇంకా కొంతమంది ఉంటారు మహానుభావులు, అందరూ తింటున్నారు ఎవరు తింటలేదని సమర్థించే వాళ్ళు ఉంటారు. అంత భక్తి అనమాట. మరి ఆ భక్తి ఏంటో, ఆ ఇదేంటో, ఆ అభిమానం ఏంటో కానీ ఇక్కడ రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరికి అభిమానులు ఉంటారు. కానీ అది ఎంతవరకు కొంత పరిమిత వరకే, దానికి ఒక పరిధి అనేది ఉంటుంది. కానీ నువ్వు నష్టపోయినా పర్లా, నా కిడ్నీలు పోయినా నేను పోయినా ఏం పైనా పర్లేదు కానీ మా నాయకుడు బాగుండాలని కొంతమంది ఉంటారు. సో ఇప్పటికైనా అర్థం చేసుకుని ఆ నాయకుడు కాదు ఈ నాయకుడు కాదు, ఏ నాయకుడైనా సరే తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే, సమర్థించే పనే లేదు. సో నిస్వార్థంగా ప్రజాసేవ చేయాలనుకుంటే ఉండాలా, లేకపోతే ప్రజలు అట్లాగే చేదరించుకుంటారు. సో ఎవరికైనా సరే అలా కాకుండా మేము ఇలాగే చేసేస్తాం, అధికారం వచ్చినప్పుడు మేము కబ్జాలు చేసేసుకుంటాం, గోవులను చంపేస్తాం, ఎకరాలు ఆక్రమించుకుంటామంటే ఇదిగో పరిస్థితి ఎలా ఉంటుందన్నమాట. సో మొత్తం మీద ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే మరి విజయసాయిరెడ్డి గారు పెద్దల దయ లేకుండా ఈ విధంగా పాల్పడతారా? మరి ఇక్కడ అక్కడ సామాన్యులు చెప్తుంది, ఇది నేను చెప్తున్నది కాదు, నేను సొంతగా కల్పించింది కాదు. అక్కడ ఎవరైతే ఆ యొక్క కార్యకలాపాలని అడ్డుకొని ధర్నా చేశాడో ఆ వ్యక్తి చెప్పిన మాటలే ఇవి.
సో దీనిని బట్టి ఇక ఎంత ఘోరాలు జరిగినాయి, ఎన్ని దారుణాలు చోటు చేసుకున్నాయి గత ప్రభుత్వంలో అనేది మీ ఊహకే నేను వదిలేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వంద ఎకరాల భూ కబ్జా కోసం మూడు వందల గోవుల్ని హతమార్చిన వైసీపీ నాయకులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.